హాయ్, మన shop వచ్చేసి రామంతపూర్ బిసైడ్ సంతోష్ డాబా. ఇప్పుడు చూద్దాం.
మీరు కోటిలో కానీ ఈ ఉస్మాన్ బజార్లో కానీ ఇలాంటి మార్కెట్లో ఎక్కడ చూసినా కానీ మీకు సేమ్ ప్రైజెస్లో దొరుకుతాయి. మేము మార్కెట్లో దొరికే ప్రైజెస్లో అదే ప్రైస్లోనే ఇస్తున్నాం ఇక్కడ లోకల్లో కూడా. కలర్లో చమకాయిస్తుంది, ఇదేమో పింక్ కలర్లో చమకాయిస్తుంది.
ఏంటవి?
ఇది షిమ్మర్ అంటారు దీన్ని.
ఓకే. వీటి కాస్ట్ ఎంత?
ఇది 50 రూపీస్ ఓన్లీ. లవ్ అనేది ఫాయిల్ ఫుల్ అటాచ్డ్ ఉంటుంది.
Okay. Baby shower foil?
ఇది 150 రూపీస్.
ఓకే.
డాటెడ్తో వస్తుంది ఇది. ఇది మనం ఒక 1500 ప్యాకేజ్లో మనం ఒక హ్యాపీ బర్త్డే బ్యానర్ ప్లస్ ఒక 150 balloons ప్లస్ రిబ్బన్ అనేది ఇస్తున్నాం. దాంట్లో ఒక పర్సన్ వచ్చి decoration చేసేసి వెళ్తారు. నార్మల్ లెటర్స్ కానీ నెంబర్స్ కానీ 15 rupees only. Foil balloon 15 rupees.
Flash off
ఈ స్టార్ ఇలాంటి క్యారెక్టర్స్ ఉంటే 30 రూపీస్ ఇది. దీంట్లో ఇది నేమ్ బ్యానర్ అనమాట. దీని నేమ్ వస్తుంది, దీంట్లో నేమ్ పెట్టొచ్చు. 150 రూపీస్ ఇది.
ఇంత తక్కువ కాస్ట్లో మీ decoration కంప్లీట్ అవ్వాలంటే please contact us. Please like, share, subscribe.